Hallelujah, hallelujah, hallelujah.
పునరుద్ధానుడైనటువంటి యేసు క్రీస్తు నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి నిర్గమకాండము 20వ అధ్యాయము 8వ వచనం. విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. దేవుడు 6 దినములలో సృష్టి అంతటిని ఆయన సృష్టించి 7వ దినమును ఆశీర్వదించి ఆయన పరిశుద్ధపరిచెను. దేవుడు 6 దినాలలో సృష్టి అంతటిని ఆయన సృష్టించి 7వ దినమును ఆయన పరిశుద్ధపరిచి ఆశీర్వదించారు. దేవుడు చేసిన సృష్టి అంతటిని ఆయన మంచిది మంచిది అని ప్రభువు తెలియచేస్తున్నట్లుగా ఆయన పనంతటిని ముగించి ఆ పనంతటి నుండి ఆయన విశ్రమించెను. దేవుడు సృష్టించిన ఈ సృష్టి అంతటిపై దేవునికి ఒక ఉన్నతమైన ఉద్దేశ్యము కలదు. దేవుడు తన స్వహస్తాలతో తన ప్రజలకు ఆయన 10 ఆజ్ఞలను ఆయన వ్రాసి ఇచ్చారు. ఆ 10 ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. మనందరము కూడా విశ్రాంతి దినమునకు ఆయన ప్రభువై ఉన్నారు. అది ప్రభు దినము గనుక మనము 6 దినాలు కష్టపడాలి. 6 దినాలు మనము పనిచేసి 7వ దినము మనము విశ్రాంతి దినము గనుక యేసు క్రీస్తు ప్రభులు వారు సర్వ మానవాళి కొరకు ఆయన సిలువలో ప్రాణం పెట్టి మన పాపముల ప్రాయచిత్త నిమిత్తము ఆయన రక్తాన్ని చిందించి ఆయన చనిపోయి సమాధి చేయబడి ఆయన 3వ దినాన్న పునరుద్ధానుడై ఆయన తిరిగి లేచారు. దేవునికి స్తోత్రం. ఆ పునరుద్ధాన దినమునే మనము దేవునిని ఆరాధించటానికి మనందరము కూడా విశ్రాంతి దినముగా ప్రభువుని ఆరాధిస్తున్నాం. ఆయన పునరుద్ధానుడై తిరిగి లేవడము ద్వారా పునరుద్ధాన దినము అనగా ఆదివారము ప్రభువుని ఆరాధించాలి, ప్రభువుని స్తుతించాలి. ఇశ్రాయేలులకు దేవుడు ఐగుప్తులో నుండి వారు కనాను వైపు ప్రయాణమై వెళ్తూ ఉన్నప్పుడు అరణ్య మార్గములో వారికి దేవుడు మన్నాను కురిపించాడు. ప్రతి దినము వారు ఒక్క ఓమేరు మన్నాను మాత్రమే కూర్చుకోవాలి. ఆరవ దినమున 2 ఓమేర్ల మన్నాను వారు కూర్చుకోవాలని ప్రభు వారికి ఆజ్ఞ ఇచ్చారు. ఎందుకు అనంటే ఏడవ దినము దేవునిని స్తుతించటానికి, దేవునిని ఆరాధించటానికి, దైవ చిత్తాన్ని మనందరము చేయుట కొరకు. లేవీకాండము 16వ అధ్యాయము 30వ వచనాన్ని చదువుదాం. ఏలయనగా మీరు యెహోవా సన్నిధిని మీ సమస్త పాపముల నుండి పవిత్రులగునట్లు, ఆ దినమున మిమ్ము పవిత్రపరచునట్లు మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయబడెను. మనందరము కూడా పునరుద్ధాన దినములో క్రీస్తు మన కొరకు ఆయన చేసిన బలియాగమును మనము జ్ఞాపకము చేసుకుంటూ ఆయన సన్నిధానములో మన సమస్త పాపముల నుండి మనము పవిత్రులగునట్లుగా ఆ దినాన్ని మనకు మనమే పవిత్రపరుచుకుని మనము దేవుని సన్నిధానములో మన హృదయము పవిత్రపరచబడినట్లు, మన పాపముల నిమిత్తము ప్రాయశ్చిత్తము కలుగునట్లు దేవునిని మనము మనసారా ఆరాధించి మనము ఆ దినాన్న ఏ వ్యాపారము చేయకూడదని ప్రభు దినాన్ని విలువైనదిగా, ఘనమైనదిగా మనము ఎంచుకుని మనకిష్టమైన పనులు చేయడము కాదు, మనము లోక సంబంధమైన వాటి కొరకు ప్రయాసపడ్డము కాదు గాని ఇది ప్రభువు దినము అని మనము గుర్తెరిగి ప్రభు యందు విశ్వాసముంచి ఆయనను మనము ఆరాధించవలసిన వారమై ఉన్నాం. ఆయనను ఘనపరచవలసిన వారమై ఉన్నాం. ఎవరు దేవునిని ఘనపరుస్తారో వారిని దేవుడు ఘనపరిచే దేవుడు. విశ్రాంతి దినము మనము దేవుని సన్నిధికి వెళ్ళడము ద్వారా, ప్రభువుని ఆరాధించడము ద్వారా మన జీవితంలో ఉన్న సమస్త పాపముల నుండి మనము పవిత్రులమవుతాము. మనకున్న బంధకాలన్నిటి నుండి విడుదల పొందుతాము. మన జీవితంలో ఉన్న శాపము కొట్టివేయబడుతుంది. మన జీవితంలో దేవుని నీతిని మనం పొందుతాము. పరిశుద్ధాత్మ చేత నింపబడతాము. మనము సంపూర్ణమైనటువంటి ఆయన చిత్తాన్ని నెరవేర్చటము ద్వారా మన జీవితాలలో దైవ సంబంధమైన ప్రతి ఈవులను మనము పొందుతాం. మరి మనందరము విశ్రాంతి దినాన్ని, మనందరము ప్రభు దినాన్ని జ్ఞాపకముంచుకుంటున్నామా? ప్రభు సన్నిధికి మనం వెళ్తున్నామా? ప్రభు మనల్ని ఇంతగా కాపాడి, సంరక్షించి, ఆయన పోషించి, సజీవులుగా మనల్ని దేవునిని ఆరాధిస్తున్నామా? లేక ప్రభు దినం వ్యాపారం చేస్తున్నామా? ప్రభు దినం మన సొంత పనులు చేసుకుంటున్నామా? ఈ పునరుద్ధాన దినములో ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ప్రభుని ఆరాధిందాం. గొప్ప దీవెనలు పొందుదాం. నిత్యత్వానికి వారసులుగా మారుదాం. అలాగు మారినట్లు మనల్ని మనమే పరిశీలన చేసుకుని, దేవుని ఎదుట పశ్చాత్తాపడి, ఆయన ఎదుట మన అవిధేయతను ఒప్పుకుని కనికరింపబడదాం, విడుదల పొందుదాం, నిత్య రాజ్యానికి వారసులుగా మారుదాం. అట్టి దైవ కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. గత కాలములో మీరు మా ఎడల చేసిన ప్రతి మేలు కొరకై మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అనేక మంది పునరుద్ధాన దినమును ఎరుగక, విశ్రాంతి దినమును విడిచి లోకములో తిరుగులాడుతూ ఉండగా, అట్టి వారిని మీరు ఆకర్షించి మీ సన్నిధానమునకు వారు రాగలుగునట్లు విలువైనదిగా, ఘనమైనదిగా ప్రభు దినమని వారు గుర్తించి ఆత్మీయంగా వారు స్థిరపడడానికి, ఆత్మీయంగా వారు మార్చబడడానికి మీరే సహాయము చేసి, మీరే ఆకర్షించి రక్షించి నాయన మీ నిత్య జీవానికి వారసులుగా మార్చమని, ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరిడలా మీరు మేలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.